Please subscribe to our YouTube channel.
Like and share this video.
మనం ఇంగ్లీష్ సినిమా చూస్తే వాడు పిస్తోల్ తీసి కాల్చే వరకు వీడు చంపుతాడని మనకు తెలియదు. వాడు నవ్వుతూనే ఉంటాడు, ఎక్స్ప్రెషన్ ఉండదు, చాలా ఇన్ఎక్స్ప్రెసివ్ ఫేసెస్ అన్నమాట. వాడి భావ ప్రకటన ఉండదు. మన వాడు పదిసార్లు అరిచి ఒరే నిన్ను చంపుతానరా అంటే నిజంగా అరవాలన్నా చంపేవాడంటే రసోత్పత్తి అప్పుడు కానీ కాదు. వాడు ఊరికే మూడుగా పోయి అట్లా చంపాడు అనుకోండి, వాడు భీముడైనా కూడా మహావీరుడు అనడానికి వీలుండదు, ఎందుకంటే రసోత్పత్తి జరగదు. కాబట్టి ఒరే నిన్ను చంపేస్తాను చూడు, ఏం చేస్తాను చూడు అని అంటేనే వీడు చంపడానికి పనికొస్తాడు. అంటే వాడు రసహీనమైనటువంటి మార్గం. అందుకని వాడి భాష కూడా అట్లాగే ఉంటుంది, అస్పష్టం అన్నాడు. మొన్నటిదాకా కడపను సియు డిడిఏ పిఏహెచ్ అని రాసేవాళ్ళు, ఈ మధ్య మార్చి ఏదో పుణ్యం కట్టుకున్నారు, కేఏడిఏ పిఏ అన్నాడు. నిజంగా కడప ఏముంది అక్కడ? వాడు కూడా అని ఎందుకు రాయాలి? వాడు మాట్లాడలేడు కాబట్టి. నాకు చాలా మంది తెలుసు, వైవి లు అనేది ఆయన వచ్చాడు, గురుగారు నమస్కారం అన్నాడు. ఈ లు ఏమిటి అంటే నా వై వెంకటేశ్వరులు గురువు గారు అన్నాడు. నీకేం కర్మరా ఇట్లా అంటే ఎవరు పలకలేరు ఈ దేశంలో, నేను లు మిస్టర్ లు అంటాడు వాడు. వాడు లు అనడం అని అనగలడు కానీ వెంకటేశ్వర్లు వాడి ప్రాణమే పోతుంది కాక వాడు పలకలేడు. అంత పదం వాడి నోటికి తిరగదు. కాబట్టి వైవి లు అన్నాడు. ఏమంటే వాడు పలకలేడు. లు లీ యా అన్ని ఇవే అన్నమాట పదాలు వాడికి. ఏం ఎక్కువ చెప్పినా పలకలేడు వాడు, పలకలేడు. కాబట్టి రాజమహేంద్రవరము అంత గొప్ప పేరు అది. కాబట్టి రాజమండ్రి, రాజమండ్రి అని వాడు ఏమేమో రాసి పెట్టాడు. ఒక ఆయన ఎదురయ్యాడు నాకు, ఈ గోదావరిలో అని అంటున్నాడు ఒకనాడు. ఏమయ్యా ఏం రాజమండ్రి గురువు గారు, నీకేం కర్మ, గోదావరి ఏం గొడవ నీకు అసలు? గోదావరి చక్కగా వాడెవడో పలకలేక గోదావరి అంటే నీ కర్మ ఏమి గోదావరి అని, నీవు గోదావరి అనవచ్చు కదా, నువ్వు తెలుగువాడివా కాదా అంటే. మన వాళ్ళకి ఏంటంటే ఏమో విదేశాలలో ఎవడైనా ఇంగ్లీషు మాట్లాడాడంటే తప్పకుండా వాడు తెలుగువాడే అన్నారు. ఏదైనా అంతర్జాతీయమైన వేదిక మీద ఒక తమిళుడు కలిస్తే తమిళంలో మాట్లాడుకుంటాడు, పంజాబీ వాడు కలిస్తే పంజాబీ భాషలో మాట్లాడుకుంటారు, కన్నడం వాడు తప్పకుండా కన్నడంలో మాట్లాడతాడు. ఇద్దరు తెలుగు వాళ్ళు ఎదురైతే ఖచ్చితంగా ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు. మన జబ్బు అంటే వీడికి ఏమో తెలుగులో మాట్లాడితే తక్కువ అని వాడి ఆలోచన, ఏమో తక్కువ అయిపోతామని. మామూలుగా చూడండి, బ్రేక్ఫాస్ట్లు డిన్నర్లు తప్ప ఎవరైనా అన్నం తింటున్నాము అని అనేవాళ్ళు ఉన్నారా? ఒక్కసారి ఒక క్షణం అట్లా మనస్సును ప్రసారం చేయండి. అన్నం తింటున్నాను, ఏం తప్పో నాకు అర్థం కాదు, ఎవడి నోట్లో అన్నం పట్టడంలే, డిన్నర్లు లంచ్లు తప్పితే.
Please subscribe to our YouTube channel.
Like and share this video.